Hi friends, welcome to Kusuma YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు సాంబార్ చూపిస్తున్నాను, మునక్కాయ సాంబారు. వెజిటేబుల్స్ మీకు నచ్చినవి తీసుకోండి. నేను కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు మూడు కలిపి ఒక్కొక్క కప్పు తీసుకొని నానబెట్టి ఉడకబెట్టుకున్నాను. మెత్తగా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను కొంచెం పిరికెడు చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. అది అయితే ఒక పెద్ద సైజు బౌల్ తీసుకొని ఆయిల్ తీసుకొని, పోపు అయితే చేయలేదు ఇప్పుడు నేను. ఆయిల్లో ముక్కలన్నీ ఉడకబెట్టుకోవాలి. మనం కూరగాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఉడకబెట్టాలి. అవి వేసి పోపులో, అవి పోపు వేయకుండా ఆయిల్ వేసి ఆయిల్లో ఉడకబెట్టి చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు మంచిగా అంత చిక్కగా అవసరం లేదండి. మనం సాంబార్కు తీసుకునే కొంచెం నీళ్ళలాగానే తీసి పెట్టుకోవాలి. పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఉడుకుతున్నాయా లేదో చూసుకోవాలి, కలపాలి. అది మధ్యన మధ్యన కలుపుతూ నేను ఒక 2 టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలు ముందు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. టమాటా వేసి కలిపి కొంచెం అడుగు పట్టకుండా చూసుకోండి, కలపండి మధ్య మధ్యన. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ముందు వేస్తే ముక్కలు ఉడకవని చెప్పి అల్లం అది కూరగాయ ముక్కలు ఉడకవని చెప్పి వేయలేదు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. వేసి కలిపి మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టి ఉడకబెట్టండి. ఇప్పుడు మళ్ళీ చూసుకొని కలపండి ఒకసారి. మళ్ళీ కలిపి ఇప్పుడు మనం చింతపులుసు వేసుకోవాలి. అయితే చింతపులుసు వేసి కలపాలండి. అది పసుపు వేస్తున్నాను, ఒక 1.5 స్పూన్ కారం వేసిన, అంటే పచ్చిమిర్చి వేసిన కదా అందుకు ఒక స్పూన్ వేసిన కారం, ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసిన. సాల్ట్ మళ్ళీ సాంబార్ ఉడుకుతుంటే కూడా చూసి వేసుకోవచ్చు. కలిపి ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలండి. చింతపులుసు పోసుకోవాలి ఇప్పుడు. అయితే నాకు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయక 4-5 డేస్ అవుతుందండి. నాకు కొంచెం ఫీవర్ వచ్చింది. నా వాయిస్లో తెలుస్తుంది మీకు అప్పుడే. వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు. జలుబు, దగ్గు, ఫీవరు అన్నీ వచ్చినాయి. ఒక 5 డేస్ చాలా వచ్చిందండి. జాగ్రత్తగా ఉండండి, అందరికి వస్తున్నాయి ఫీవర్స్. చూడండి ఇప్పుడు సాంబార్ ఉడుకుతుంది. అది పులుసు పోసినాం కదా, అది పులుసులో ముక్కలు ఉప్పు కారం ఉడికినాక బాగుంటుందని చెప్పి ఇలా ఉడకబెట్టా. కుక్కర్లో అయితే అన్నీ కలిపి ఒకేసారి పెట్టుకున్నా ఉడుకుతుందండి. నేనైతే బౌల్లో చేస్తున్నా కాబట్టి అది అలాగ ఉడకబెట్టుకోవాలి. పప్పు ఇప్పుడే వేస్తే ముక్కలు ఉడకవని చెప్పి ముందే ఉడకబెడుతున్నాను. ఉప్పు, కారం, పసుపు, చింతపులుసు వేసి ఉడకబెట్టాలి. ఇప్పుడు పప్పు మనం మెత్తగా ఎనిపి పెట్టుకున్నాం కదా, అది వాటర్ పోసి మళ్ళీ ఇప్పుడు వాటర్ మనకి ఎన్ని అవసరమో అన్ని పోసుకోవాలండి. నేను ఒక 2 గ్లాసులు పోసిన వాటరు.
ఆ కుక్కర్లోనే పోసి ఆ కుక్కరు అట్లా కలిపి పోసిన దానిలో. ఇప్పుడు నేను సాంబార్ పొడి వేసుకోవాలి ఇందులో. అగో నీళ్ళు ఆ కుక్కర్ కడిగి దీనిలో పోసుకోవాలండి. సాంబార్ పొడి నేను ముందు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. అయితే హోమ్ మేడ్ సాంబార్ పొడి వేస్తాను నేను. మీకు రెసిపీ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, రెసిపీ చేస్తా. అది కూడా హోమ్ మేడ్ సాంబార్ పొడి చేసి పెడతా వీడియో ఒకటి. కావాలి అంటే చేస్తా, లేకపోతే ఏం చెయ్యను. సాంబార్ మసులుతుందండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే వేసుకోండి. నాకు తక్కువ అయింది, 2 స్పూన్ల సాల్ట్ వేస్తే సరిపోలేదు, మళ్ళీ 1.5 స్పూన్ వేసిన సాల్ట్. అయితే ముందు మనం పోపు చేసుకోలే కదా, ఇప్పుడు పోపు చేసుకుంటున్నా నేను. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కరివేపాకు వేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇట్లా ఏది వేయలేదండి, అన్నీ ముందే వేసినాం కదా. ఓన్లీ పోపు చేస్తున్నాను. అది ముందే పోపు చేస్తే మొత్తం కలిసిపోయి బోడ కొడితే సాంబార్ అని చెప్పి అలా వేయలేదు. ఇప్పుడు సాంబార్లో కలుపుకోవాలి. అయితే లాస్ట్ వరకైనా సాంబార్లో పోపు మనకు కనిపిస్తుంది మీదికి, అందుకే సాంబార్లో నేను ముందు పోపు చేయను. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ అండి, సపోర్ట్.